M NEWS కే స్వాగతం. రామచంద్రాపురం పట్టణం పాత బస్టాండ్ వద్ద సుఖీభవ చారిటబుల్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. గత 5 సంవత్సరాలుగా ప్రతి నెల 4వ మంగళవారం ఉచిత మెడికల్ క్యాంపు ద్వారా పేదలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహిస్తూ మందులు అందజేస్తున్నారని డాక్టర్ KVV Satyanarayana తెలిపారు. కాకినాడ పట్టణానికి చెందిన విజన్ హాస్పిటల్ వైద్యులు ఈ వైద్య శిబిరంలో తమ సేవలు అందిస్తున్నారని తెలిపారు. అలాగే ప్రతిరోజు 60 సంవత్సరాలు దాటిన వృద్ధులకు 10 రూపాయలు నామమాత్ర పురుషులతో భోజనాలు పెడుతున్నారన్నారు. రామచంద్రాపురం పట్టణం పరిసర ప్రాంతాల నుంచి వందలాదిగా ప్రజలు తరలివచ్చి ఈ ఉచిత మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, డాక్టర్ జనగాల ఇషా దీపిక, నిర్వాహకులు నాగిరెడ్డి వెంకన్న, కొయ్య బంగారు బాబు, ఈతా ప్రసాద్, జక్కంపూడి కృష్ణ, నక్కా చంద్రరావు, నేదూరి శేషగిరి, నేదునూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నేటి ఈ ఉచిత మెగా క్యాంప్కు ఇచ్చేసినటువంటి నా తోటి వైద్యులకి, ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత సక్రమంగా ఏర్పాటు చేసినటువంటి నాగిరెడ్డి వెంకన్న గారు బృందానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మీ అందరికీ తెలియవలసింది ఏంటంటే, మన నాగిరెడ్డి వెంకన్నబాబు గారు ప్రతి నెల ఇంచుమించు 700 నుంచి 800 మంది వరకు కూడా ఈ ఉచితంగా బీపీకి అయితేనే, షుగర్కి అయితేనే, దీనికి సంబంధించిన ప్రతి మెడిసిన్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చినటువంటి మన వెంకన్న గారికి, టీంకి అందరికీ నిజంగా హ్యాట్సాప్. ప్రతి ఒక్కరూ ఏదో దాచుకోవాలి, చేసుకోవాలి అని అనుకుంటారు, కానీ ఈ బృందం మాత్రం మనం ఖచ్చితంగా సేవ చెయ్యాలి, మనం ప్రజలకు ఏదో చేయాలని ఆలోచనతో వచ్చారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ మనకి సమాజానికి సేవ చేయాలని కోరుకుంటూ, అదే కాకుండా ఉచిత భోజన వసతి కూడా కల్పించారు. ఈ 5 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ప్రతిరోజు పెడుతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మీ బృందాన్ని అంతా అభినందిస్తూ, అలాగే మన డాక్టర్ వెంకటేశ్వర గారు ఈరోజు కాకినాడ నుంచి రావాలి, ఆయన ఇంకా ఆన్ the వేలో ఉన్నారు, మధ్యలో ఆయన కలుస్తారని అనుకుంటున్నాం. అదే కాకుండా మన కాకినాడ నుంచి వచ్చిన విజన్ హాస్పిటల్ వరకు కూడా మా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మనకి సమాజంలో మనం ఏం చేసినా ఆ పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండాలని మన గవర్నమెంట్ చేస్తేనే, మన స్టేట్ గవర్నమెంట్ చేసినా, సెంట్రల్ గవర్నమెంట్ చేసినా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే నినాదంతో మనకి రామచంద్రపురం నుంచి 5 సంవత్సరాల క్రితం ప్రారంభించారు మన నాగిరెడ్డి వెంకన్న గారు టీము. దానికి పూర్తి సహకారాలు అందిస్తుంటే డాక్టర్ చప్పటి వెంకటేశ్వర గారికి, డాక్టర్ పూర్ణ సురేష్ గారికి, మా టీము మన రామచంద్రపురం నుంచి నేను అందరు కలిసి వర్క్ చేస్తున్నాం. మా సేవలు వినియోగించుకుంటున్నందుకు మీ అందరికి కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
అదే కాకుండా ఈ 4.5, 5 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళి అవేర్నెస్ కలిగించినటువంటి మీ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.